నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi T V channel. ఈ రోజు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ చేబోలు శశిబాల గారు ఉన్నారు. నమస్తే అమ్మా,
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
ఆ, అమ్మ, ఈరోజు మనం ఏంటంటే వాలి సుగ్రీవులు అంటారు కదా, సో ఈ వాలి సుగ్రీవుల పుట్టుక ఎలా జరిగింది అండ్ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనే దాని గురించి మాకు చెప్తారా?
తప్పకుండా అమ్మా.
ఉమ్.
సమాజం, ముఖ్యంగా హిందూ సమాజం తెలుసుకోవాల్సిన విషయాలు, మన పూర్వగాథలు.
ఉమ్.
అందరూ ramayanam అంటారు, భారతం అంటారు, మాకు అదొచ్చు ఇదొచ్చు అంటారు. కానీ ఆ ramayanam భారతంలో ఎన్నో విశేషాలు, విషయాలు ఉన్నాయి,
ఉమ్.
ఎన్నో అర్థాలు ఉన్నాయి, పరమార్థాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా గురించి కూడా వాళ్ళు అందరూ తెలుసుకున్న రోజు మన హిందూ మతం యొక్క గొప్పతనం ఏంటి అనేది తేటతెల్లమవుతుంది.
ఉమ్.
ఈరోజు నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. అందరూ ramayanam చదివామంటారు, కానీ ఎంతమందికి దాంట్లో ఉన్న లోతైన విషయాలు తెలుస్తాయి? కాబట్టి మనం మన వంశీ ఛానల్ ద్వారా ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలని వెలికి తీసి తెలియపరిచి ప్రజలలో మంచి అవగాహన పెంపొందించాలి. హిందూ మతం యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా చాటాలి అన్నదే మన వంశీ ఛానల్ యొక్క ముఖ్యోద్దేశంగా నేను భావిస్తున్నాను.
ఆ.
ఇప్పుడు మనం చాలా చక్కటి విషయం గురించి తెలుసుకుంటున్నాం. అది వాలి సుగ్రీవుల జననం. ఒకప్పుడు కాంచనాద్రి పర్వతం మీద బ్రహ్మ తపస్సు చేసుకుంటుంటే ఆయన కంటి నుండి అశ్రువులు రాలినాయి. ఆ తొలి అశ్రువే తొలి వానరుడు, ఆదిమ వానరుడు, వృక్ష విరజుడుగా ప్రభవిస్తాడు. ఈ వృక్ష విరజుడు బ్రహ్మ అశ్రువు నుండి పుట్టిన తొలి వానరుడుగా ప్రసిద్ధి చెందుతాడు. అతను పుట్టగానే బ్రహ్మ అతనిని యథేచ్ఛగా అరణ్యంలో సంచరించమని, ఏది కావాలన్నా భుజించమని, హాయిగా ఆనందంగా కాలం గడపమని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత వృక్ష విరజుడు అడవి అంతా తిరుగుతూ ఎంతో సంతోషంగా, శాఖ వానరుడు అని చెప్పా కదా, శాఖల మీద నుంచి శాఖల మీదకు దూకుతూ ఆనందంగా తిరుగుతూ తింటూ కేరింతలు కొట్టుకుంటూ తిరుగుతున్న సమయంలో ఒకనాడు అతడు తూర్పు శృంగం వైపు వెళ్తాడు. ఆ తూర్పు శృంగం మీద ఒక తటాకం ఉంది.
ఆ తటాకంలో వృక్ష విరజుడు తన రూపాన్ని తానే చూసి వేరే వానరుడుగా భ్రమిస్తాడు. అతడు తనని రమ్మని పిలుస్తున్నాడేమో అనుకొని ఆ తటాకంలో దిగుతాడు. దిగి స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత అతనికి స్త్రీ రూపం సంభవిస్తుంది. అతను స్త్రీ రూపంలో ఉండగా ఇంద్రుడు, సూర్యుడు ఆ వైపుగా వెళ్ళటం సంభవిస్తుంది. ఆమెను చూసిన ఇంద్రుడు, సూర్యుడు ఇద్దరు కూడా ఇష్టపడతారు. వారి యొక్క తేజస్సు ఆమెతో కలిసినప్పుడు ఇంద్రుని తేజం వల్ల వాలి, సూర్యుని తేజం వల్ల సుగ్రీవుడు పుడతారు. మరుసటి దినం ఈ ఆదిమ వానరుడైన వృక్షవిరజుడు తను మామూలు రూపాన్ని ధరిస్తాడు. అతను ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి బ్రహ్మను అడుగుతాడు, నేను ఎందుకు రూపం మారాను, మళ్ళీ తిరిగి నా రూపాన్ని ఎందుకు పొందాను అని అడుగుతాడు. అడిగినప్పుడు బ్రహ్మ చెప్తాడు, అది పార్వతీదేవి జలకమాడే తటాకం. ఒకనాడు ఆమె ఆ తటాకంలో స్నానం చేస్తూ ఉండగా కొంతమంది రాక్షసులు ఆ తటాకంలోకి స్త్రీ రూపంతో దిగుతారు. అది కనిపెట్టిన పార్వతీదేవి ఈ తటాకంలో ఎవరు దిగినా వారు స్త్రీమూర్తులైపోతారని శపిస్తుంది. దాని ప్రభావం చేత వృక్ష విరజుడు స్త్రీగా మారిపోతాడు. ఆ మారిన సమయంలో ఆమెను చూడటం సంభవించిన ఇంద్రుడు, సూర్యుడి వల్ల ఆమె వాలి సుగ్రీవులకి జన్మనిస్తుంది. ఈ వాలి సుగ్రీవుల గురించి ramayanam తెలిసిన వారందరికీ తెలుసు. వారిద్దరు అన్నదమ్ములు. వారిద్దరూ ఒకరికొకరు బద్ద వైరు విరోధం తెచ్చుకుంటారు. ఈ కారణాలన్నీ మనం ఇంకొక ఎపిసోడ్లో మనం సవివరంగా తెలుసుకుందాం.
Thank you so much అమ్మ. అంటే వాలి సుగ్రీవుల పుట్టుకకు కారణం ఏంటి అనేది ఇప్పటి జనరేషన్ వారికి ఎవరికి కూడా చాలా పెద్దగా తెలియని విషయము.
తెలీదమ్మా.
సో దాని గురించి మాకు చెప్పినందుకు చాలా thank you so much.
ధన్యవాదాలు తల్లి.